Bigg Boss Hindi reality షోకు ఎప్పటి నుంచో హోస్ట్గా వ్యవహరిస్తున్నాడు బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్. తన హోస్టింగ్తో ఈ సెలబ్రిటీ రియాలిటీ షోకు మరింత క్రేజ్ తీసుకొచ్చాడు సల్మాన్ ఖాన్. ముఖ్యంగా వారాంతాల్లో సల్మాన్ హాజరయ్యే బిగ్ బాస్ ఎపిసోడ్స్ చాలా ఫన్నీగా ఉంటాయి. ఈ షోలో సల్లుబాయి ధరించే దుస్తులు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ లేటెస్ట్ ఎపిసోడ్లో సల్మాన్ ఖాన్పై ఆరోపణలు వస్తున్నాయి. సల్మాన్ ఖాన్ మద్యం తాగి హోస్ట్ చేశాడని నెట్టింట కామెంట్స్ కనిపిస్తున్నాయి. అందుకు ఈ షోలో సల్మాన్ ఖాన్ ప్రవర్తన భిన్నంగా ఉండడమే ఓ కారణం. రీసెంట్ వీకెండ్ షోలో సల్మాన్ ముఖం బాగా ఉబ్బిపోయినట్లు కనిపించింది. కళ్ళు కూడా వాచిపోయాయి. ఇందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వీటిని చూసిన చాలా మంది సల్మాన్ ఖాన్ తాగి ఉన్నాడని విమర్శిస్తున్నారు. అయితే దీనిని సల్మాన్ అభిమానులు ఖండిస్తున్నారు. సల్మాన్ బిహేవియర్ పై ఓ క్లారిటీ కూడా ఇస్తున్నారు. మహాభారత్ హిందీ సీరియల్లో నటించిన పంకజ్ ధీర్ ఇటీవలే కన్నుమూయగా ఆ అంత్యక్రియలకు సల్మాన్ ఖాన్ హాజరయ్యారు. తర్వాత రియాద్లో ఒక కార్యక్రమంలో అమీర్ షారుఖ్లతో పాటు సల్మాన్ కూడా పాల్గొన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా కొత్త సినిమా షూటింగ్ కోసం ఇండియా వచ్చారు. ఆ తర్వాత బిగ్ బాస్ వీకెండ్ ఎపిసోడ్కు వచ్చాడు. ఈ బిజీ షెడ్యూల్ కారణంగానే సల్మాన్ ఖాన్ సరిగ్గా నిద్రపోలేదని ఫ్యాన్స్ అంటున్నారు. అందుకే అతని కళ్ళు ఉబ్బిపోయాయని, అలసటతో సరిగా నిలబడలేకపోయాడని, అయితే కొందరు మాత్రం లేనిపోని మాట్లాడుతున్నారని అభిమానులు కామెంట్ చేస్తున్నారు.